ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎటు నుంచి ఎటువైపు వెళ్తున్నాయో చెప్పడం ఎప్పుడూ కష్టంగానే ఉంటుంది. ముఖ్యంగా చాలా మంది అధికార పార్టీ నుంచి బయటికి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారనేటట్టుగా పలు పలు రకాలైన సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే టీడీపీ పార్టీ వచ్చి ఏడాది అవుతూ ఉన్నా ఇంకా సంబరాలు చేసుకోబోతున్న సమయంలోనే సుగవాసి రాజీనామా అన్నది కీలకమవుతుంది. ఈ నేత వైసీపీ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారా అన్నటువంటి కాన్సెప్ట్ ఇప్పుడు తెర మీదకి వచ్చింది. రాయచోటి నియోజకవర్గం ప్రజలు సుగవాసి అభిమానులు సూచనల మేరకే టీడీపీ పార్టీకి రాజీనామా చేయనట్లుగాను మీడియా తెలుపుతూ పార్టీ ఆవిర్భావం నుంచి తన తండ్రి సుగవాసి పాలకొండ రాయుడు రాజంపేట ఎంపీగాను, రాయచోటి ఎమ్మెల్యేగాను 4 సార్లు గెలిచారని, పార్టీని 40 ఏళ్లకు పైగా అభివృద్ధిలోని కృషి చేశారని తెలియజేశారు. ఆయన చనిపోతే పార్టీ అధినేతలు కనీస గౌరవం ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మా కుటుంబానికి గుర్తింపు ఇవ్వకపోవడమే కాకుండా అవమానక పరిస్థితులు ఎదుర్కొంటున్నామని తెలియజేశారు. ప్రజల కోసమే పరిపాలన అన్నట్టుగా చేశారు. అందరితోని చర్చించి ఏ పార్టీలో చేరేది అన్నది ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నారు సుగవాసి. అయితే ఇప్పుడు ఆ నియోజక ప్రజలు ఏ పార్టీలో చేరమంటే ఆ పార్టీలో చేరుతారని సుగవాసి అయితే కన్ఫర్మ్ చేసేశారు. కానీ బయట ప్రచారం ఎలా జరుగుతుందంటే వైసీపీలోకే చేరబోతున్నారు అని కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఏడాది కాకముందే, ఇప్పుడు అంటే మనం చూసినట్లయితే ఎప్పుడన్నా సరే రాజకీయాల్లోని 5 సంవత్సరాలు పూర్తయిపోతుంది అనగా లాస్ట్ సంవత్సరంలోని పార్టీ మారడం లాంటివి చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మొదటి సంవత్సరంలోనే ఇలా మారిపోవడం అనేది చూడాల్సిన విషయం. చంద్రబాబు గారు ఇలాంటివన్నీ గుర్తించుకొని చూసి మరి ఇవన్నీ చంద్రబాబు గారు చూసుకుంటారని అనుకుంటున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.